Akkineni Akhil శ్రేయాల పెళ్లి ఎందుకు ఆగిపోయిందో తెలియదు కానీ రోజుకో రకమైన వార్తలతో సోషల్ మీడియాను నింపేశారు మన నెటిజన్లు. రీసెంట్ గా ఓ వార్త బయటకు వచ్చింది, అదేంటో చూడండి. అఖిల్ మొదటి సినిమా బాక్సాఫీస్ వద్ద నిరుత్సాహపరిచిన విషయం అందరికీ తెలిసిందే. అందుకే రెండో సినిమాలో తనేమిటో నిరూపించుకుని అప్పుడు పెళ్లి చేసుకుందామని శ్రియతో చెప్పాడట మన అఖిల్. అందుకు శ్రేయ కుటుంబ సభ్యులు అంగీకరించలేదట. పైగా ఇప్పుడే పెళ్లి కానిచ్చేయాలని పట్టుబట్టారట. దాంతో కొంచెం వాదోపవాదాలు జరిగాయని, ఇది నచ్చక శ్రేయ కుటుంబ సభ్యులు ఈ పెళ్లిని వద్దనుకున్నారన్న వదంతులు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఏదైతేనేం మన పెద్దలు ఓ సామెత చెప్పేవారు, ఏదైనా మన మంచికే అని. అఖిల్కి ఈ సామెత కరెక్ట్ గా వర్తిస్తోంది. అంతేకాదు మరో సామెత కూడా ఉంది, ఎదగడానికి ఎందుకురా తొందర అంటూ నిదానమే ప్రధానం అన్నారు కూడా. ఇది కూడా అఖిల్కి వర్తిస్తోంది. తాత ద్వారా వచ్చిన మంచి అభిమానులున్నారు, తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిపాస్తులున్నాయి. అఖిల్కు ఇప్పుడు కావాల్సింది దూకుడును తగ్గించుకోవడంపై శ్రద్ధ, పెద్దలు సూచించిన మార్గంలో నడవడం. ఇలా చేస్తే విజయాలు అఖిల్ సరసకు వాటంతటవే వస్తాయి. పైగా అభిమానులు ఓ సలహా కూడా ఇస్తున్నారు, నీ వయసుకు మించి తొందరపడొద్దని, మంచి సినిమాను సెలెక్ట్ చేసుకోమని అక్కినేని అభిమానులు కోరుకుంటున్నారు. So best of luck Akhil.